ఆస్కార్ వేడుకల్లో ప్రతిష్టాత్మకమైన రెడ్ కార్పెట్ షోలో ఓ అనుకోని ఘటన జరిగింది. అమెరికన్ యాక్ట్రెస్ ఇంకా మోడల్ అయిన liza koshy జారి పడిపోయారు. రెడ్ కార్పెట్ షోలో భాగంగా ఆస్కార్ మీడియా ముందు ఫోటోలకు పోజులు ఇచ్చారు liza koshy. రోజ్ గౌన్తో స్టన్నింగ్గా కనిపించిన కోషి ఫోటో సెషన్ పూర్తి చేసుకుని పక్కకు వెళ్తున్న క్రమంలో తన గౌన్కి తను వేసుకున్న టవరింగ్ హై హీల్స్ అడ్డుపడడంతో అకస్మాత్తుగా పడిపోయారు. పడిపోయిన వెంటనే పక్కనున్న నిర్వాహకులు ఆమెను పైకి లేపినా ఈలోపే మీడియా తన పని తను చేసేసింది. liza koshy జారి పడిపోయిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. టవరింగ్ హై హీల్స్తో వచ్చిన ఇబ్బంది ఇదేనంటూ అందరూ కామెంట్స్ చేస్తున్నారు.